ఒకడు తాగుతున్నాడే వాడేం లంగ కాదు, ఒకడు తాగుతలేడంటే వాడేం సర్దారు కాదు. వాడింటి బాధలకు, వాడింటి అల్లర్లకు, బాకీల బాధలకు వాడు రోజు తాగుతున్నాడు. అరే వాడి పైసలతో వాడు తాగుతున్నాడు. అయినా మంది గురించి మాట్లాడే బతుకు నీకెందుకురా? నీ అమ్మ అందుకే కావచ్చు. ఆడింది ముంచిన లంజోకులేమో బంగ్లాల మీద బంగ్లాలు కడుతురు. అందరూ మనోళ్ళే మంచి కోసం బతుకుదాం అనుకున్నోళ్ళేమో బాకీల కడ్డీలు కడుతురు, వైన్స్ల ఖాతాలు కడుతురు.
మారాలిరా మనిషంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా. ఏమొచ్చెరా ఏం పోయెరా.
ఒకడు తాగుతున్నాడే వాడేం లంగ కాదు, ఒకడు తాగుతలేడంటే వాడేం సర్దారు కాదు. వాడింటి బాధలకు, వాడింటి అల్లర్లకు, బాకీల బాధలకు వాడు రోజు తాగుతున్నాడు. అరే వాడి పైసలతో వాడు తాగుతున్నాడు. అయినా మంది గురించి మాట్లాడే బతుకు నీకెందుకురా? నీ అమ్మ అందుకే కావచ్చు. ఆడింది ముంచిన లంజోకులేమో బంగ్లాల మీద బంగ్లాలు కడుతురు. అందరూ మనోళ్ళే మంచి కోసం బతుకుదాం అనుకున్నోళ్ళేమో బాకీల కడ్డీలు కడుతురు, వైన్స్ల ఖాతాలు కడుతురు.
మారాలిరా మనిషంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా. ఏమొచ్చెరా ఏం పోయెరా.